అందులో డౌట్ లేదు. ఇప్పుడు నువ్వు నీ వరకు వస్తే, ఇప్పుడు నార్మల్గా నువ్వు బాగా సక్సెస్ఫుల్గా ఎదిగిపోయావు, మీ ఫాదర్ని మదర్ని తెచ్చేసుకున్నావా, ఇంకా వాళ్ళు అక్కడే ఉన్నారా?
వాళ్ళకసలు ఇక్కడ ఉండడం అస్సలు ఉండలేరు సార్. నేను ఒకరోజు ట్రై చేశాను సార్. ఆహ్, తీసుకురావడానికి ట్రై చేస్తే మధ్యాహ్నానికి వెళ్ళిపోతాం అన్నారు సార్ వాళ్ళు. వాళ్ళకి పాపం ఆ ఊర్లో ఇంటి దగ్గర కూర్చొని, ఆ అరుగు మీద కూర్చొని పక్కన వాళ్ళతో కబుర్లు చెప్పుకోవడం, ఆ వచ్చిపోయే వాళ్ళతో మాట్లాడుకోవడం, ఇవి బాగా అలవాటు సార్.
అదేలే,
అందుకని కాసేపు కూడా ఆ రూమ్‌లో ఉండలేకపోయారు సార్ వాళ్ళు.
ఇక్కడేం మనకి ఇరుగు పొరుగు ఉండరు కదా.
<chuckles> ఉండరు. ఎవడు ఎవడి గోల వాడిదే. ఆ ఇంట్లో ఉంటే వాళ్ళే అంతవరకే సార్.
అదే
ఆహ్, పక్కింటికెళ్ళి మాట్లాడేది ఏదో ఈళ్ళకేంటంటే ఆ బయట కూర్చొని ఒక
ఇప్పుడు పైగా నువ్వు ఇంత సక్సెస్ఫుల్గా నీ గురించే కబుర్లు జరుగుతూ ఉంటాయి నాకు తెలిసి.
ఆ! అంతే సార్.
అచ్చా, అదేలే.
ఏదో ఒకటి. వాళ్ళకి సరదాగా ఓహ్, ఏవో సవాలక్ష కబుర్లు చెప్పుకుంటారు. ఈయనెళ్ళి ఆహ్, బయట మ మ బ్రహ్మంగారి మఠం అని ఒకటుంటది సార్ మా ఊర్లోనే.
ఓకే
ఆ మఠం దగ్గర అరుగు మీద కూర్చుంటే ఒక ఇరవై మంది కూర్చొని అందరూ హ్యాపీగా జోకులు చెప్పుకుంటూ వాళ్ళు సరదాగా ఎంజాయ్ చేస్తుంటారు. ఆ పొలానికి ఒకసారి ఎళ్లి చూసొస్తే చాలు. ఆ మోటార్ ఆడుతుందా లేదా?
ఓకే, వ్యవసాయం చేస్తున్నారా?
<chuckles> ఆ! ఇప్పుడు ప్రెజెంట్ ఆహ్, ఒక మనకు కొనుక్కున్న పొలం కౌలుకిచ్చేసాం సార్. ఎవరో ఒకరు చేస్తుంటారు. హ్మ్.
గుడ్ గుడ్.
వీళ్ళకి కొంచెం వయసయిపోయింది కదా సార్! ఇంక ఈ టైంలో.
అదేలే, కులదీపకుడివి నువ్వు.
అంతే సార్.
ఎందుకంటే అది ఇది నిజంగా ఒక సినిమా కథ చెప్పాలంటే, ఇదే ఒక సినిమా కథ.
అదే సార్.
ఎందుకంటే నువ్వు అన్నీ పోగొట్టుకున్న ఇంటికి మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి ఇవ్వడం, ఇదంతా బాగానే ఉంది.
అదే సార్.
మరి ఏంటి నీ శ్రీ మహాలక్ష్మి ఎప్పుడు ఏం కథ అసలు?
సార్ అది చూస్తున్నాను సార్. ఇంకా అంటే మ మనం ఒక టూ ఇయర్స్ ఆగి చేసుకుందాం అనుకుంటున్నాను సార్ ఇప్పుడే.
అవునా?
అంతే సార్.
లవ్ గట్ట ఏం పడలేదా నిన్ను?
<chuckles>
వదే నాకు ఏవో ఒకటి రెండు మూడు విన్నాను నేను.
ఆ! బీటెక్‌లో అలాంటిది ఉండేది సార్. <chuckles> పాపం ఆ అమ్మాయికి పెళ్లయిపోయి ఇప్పుడు పిల్లలు గూడా ఉన్నారు. మనం ఆ టాపిక్ మాట్లాడుకున్నా బాగోదేమో. <laughs>
బీటెక్ చాలా ఓల్డ్ చాప్టర్ అయిపోయింది.
ఆ! తర్వాత లేదు సార్. ఆ! ఇంకా అక్కడతో <chuckles> అంతే సార్.
నిజం నిజం.
నిజంగా సార్. అంతే సార్.
ఎలా
ఆ! బీటెక్‌లో మా మా
కాకపోతే బీటెక్ గురించి నేను అసలు ఎత్తట్లేదు అసలు.
ఆ! సార్. ఆ!
బీటెక్ చాలా ఓల్డ్ స్టోరీ. నువ్వు తర్వాత చాలా అచీవ్ చేసావు, జీవితం చాలా మలుపులు తిరిగిపోయింది, చాలా సమున్నత స్థాయికి వచ్చావు.
అదే సార్. అదే.
బీటెక్ ఎవడు అడుగుతాడు ఇంక నిన్ను ఇప్పుడు?
ఆ! అదే సార్.
నువ్వు ఆ సర్టిఫికెట్ కూడా దాచుకోకలేదు ఇంట్లో. ఇప్పుడు నేను ప్రజెంట్ లైఫ్ నీకు ఒక క్రేజు, ఒక గ్లామరు, ఒక డిమాండు
ఆ! మాక్సిమం వాటి జోలికెళ్ళలేదు సార్. అందుకే కొంచెం <chuckles> ఈ వేలో కొంచెం సక్సెస్ అయ్యానేమో అనుకుంటున్నాను సార్.
హండ్రెడ్ పర్సెంట్ అయ్యావు కెరీర్లో అయ్యావు.
<chuckles>
మరి వాటికి కూడా దూరంగా ఉంటున్నాను ప్రేమలు పెళ్ళిళ్ళకి అంటే గొప్ప విషయం.
ఆ! ప్రేమలకైతే దూరంగా ఉన్నాను సార్ అంతే.
పెళ్ళికి కాదు.
ఆ! పెళ్ళికి ఇంక ఇప్పుడే కాదని అనుకున్నాను సార్. ఎందుకంటే నాకంటే సీనియర్‌లున్నారు మా టీవీలోనే.
అదే సుధీర్
<chuckles> సుధీర్ ఉన్నాడు, ప్రదీప్ ఉన్నాడు. <chuckles>
అంటే వాళ్ళకి చేసుకో వాళ్ళు చేసుకోకుండా నేను చేసుకుని శబ్దం చేసావంట.
ఆ! అంతే సార్.
శబ్దం చేసావా, ప్రమాణం చేసావా?
ఆ! ప్రమాణం ఏం లేదు సార్. మాకు ఒక సరదా డిస్కషన్ ఉంటది కదా సార్. వాళ్ళెప్పుడైనా ఏరా నీదెప్పుడంటే అన్న ఫస్ట్ మీది చెప్పండి. మీరు నాకంటే పెద్దోళ్ళు మీదయ్యాక నేను చేసుకుంటానని.
అసలు వాళ్ళది ఎందుకు వెళ్ళట్లేదు? ఏదో సుధీర్కి ఏదో లవ్ అఫేర్ ఉందంటున్నారు.
ఆ! అయన్నీ మా టీవీ పర్పస్ సార్. ఆహ్, అలా అని కాదు సార్. వాళ్ళు కూడా వెయిటింగ్ సార్. చ ఆ!
అదే ఊరికే నాదంతా జీరో అయినా?
అలా ఏం లేదు సార్. వాళ్ళకొక కెమిస్ట్రీ ఖచ్చితంగా వర్కౌట్ అయినట్టే కదా సార్. తొమ్మిది ఇయర్స్ చేశారంటే ఆ కెమిస్ట్రీ ఉంటది కదా!
అవునులే,
ఆ! దాన్ని వాళ్ళకి ఇంక వాళ్ళ పర్సనల్ సార్ అది ఏదున్నా. <chuckles> అవును సార్.
వాళ్ళు తేల్చుకోవాల్సింది వాళ్ళిద్దరు, అంతేనా?
అవును. అవును.
సో ఇప్పుడు వాళ్ళు అయిపోగానే నువ్వు లైన్లో ఉన్నానంటావు.
అంతే సార్.
ఇది అసలు ఏంటి కండిషను? అసలు మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకో ఒప్పుకుంటున్నారా నిన్ను?
అహా! ఇంకా నేను నా పనిలో ఉన్నాను కదా సార్. ఇంక వాళ్ళు నన్ను నా అంతట నేను చెప్పే వరకు పాపం వాళ్ళు కూడా ఏమి అడగరు సార్.
అదే లాక్ చేసేవాళ్ళని.
అంతే సార్. అంతే. <chuckles> నేను ముందే చెప్
అసలు నార్మల్ కా నార్మల్గా నువ్వు ఒక మాట చెప్పు, ఈ సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ అయిన వాళ్ళ మ్యారేజెస్ రెండు రకాలుగా ఉంటాయి.
అదే సార్.
ఒకటి మన సుధీర్ లాగా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే, కొలీగ్స్, వర్క్లో వర్క్ షేర్ చేసుకున్న వాళ్ళు ఒకటి.
అదే సార్.
రెండోది ఇక్కడ ఉన్నప్పటికీ కూడా పేరెంట్స్ చూసి ఏదో సంప్రదాయాలు, కులం, నక్షత్రం, జాతకం ఇవేవన్నీ ఉంటాయి కదా ఒక సైడ్.
అదే సార్.
ఈ రెండిట్లో దేనికి నువ్వు మొగ్గు చూపిస్తావు?
హ్మ్. పేరెంట్స్‌కే సార్. ఎందుకంటే వాళ్ళకి పాపం అది బాగా నచ్చిన అంశం సార్ అది. ఒక అమ్మాయిని చూసి మా వాడికిచ్చి పెళ్లి చేయాలనేది వాళ్ళు ఇంట్రెస్టింగ్‌గా చేసే ఒక పని సార్.
పెళ్ళి ఎంజాయ్ చేసేది బాగా,
ఆ! వాళ్ళు బాగా ఎంజాయ్ చేసే పని సార్. దాన్ని వాళ్ళకే వదిలేస్తే బెటర్ అని నా ఫీలింగ్ సార్.
అంతేనా?
అంతే sir.
Great, great, really great.
అంతే.
ఎందుకంటే నువ్వు ఉన్న ఈ రకమైన షో వరల్డ్లో బోల్డ్ టెంప్టేషన్స్ ఉంటాయి. నువ్వు ఎంత చెప్పినా, ఎంత కాదన్నా, ఎంత సుధీరు ప్రదీప్ మీద తోసేసినా,
ఆ! వా <laughs> కంపల్సరీ ఆహ్, అనిపించేవి అనిపిస్తూనే ఉంటాయి సార్ అది. అనిపించకుండా మాత్రం ఉండవు సార్. వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం అనేదే
కాదు నీకు అను కాదు నీకు అనిపించకుండా ఉంటే నువ్వు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి,
అంతే అంతే. ఆ! ఖచ్చితంగా అనిపిస్తాయి సార్. మనం వాటిని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం అన్నదే ప్రశ్న సార్ ఇక్కడ.
అంతేలే.
హ్మ్.
ఇప్పుడు ఎవరిని చూసి అలా అనిపిస్తుంది నీకు ఇప్పుడు?
అయ్యో! సార్.
కాదు సుధీర్, అది ఇప్పుడు సార్ నాకు అమ్మాయి అంటే చాలా ఇది సార్ అన్నది ఏమి లేదా?
ఆ! ఆ!
ఉంటు ఇంట్రెస్ట్ జరుగుతాయో జరగవు తర్వాత విషయం.
అలా అ అలా ఏం లేదు సార్. అలా ఏం లేదు సార్. మనకి ఒక్కొక్కరు ఒక్కో టైంలో ఒక్కో హీరోయిన్ ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఒక్కొక్కరిని మనం <chuckles> ఇష్టపడుతుంటాం కదా సార్.
అవును అదేలే, రామ్ గోపాల్ వర్మ గారు మొన్న కూడా చెప్తుంటాడు కదా నాకు శ్రీదేవి అని.
అలాగే ఇయన్నీ పాసింగ్ క్లౌడ్స్ లాగా. <chuckles> I still
Appalaraju cinema ఓపెనింగ్లో చెప్పాడు ఆయన, అసలు నేను చాలా అప్సెట్ అయిపోయాను బోనీ కపూర్ చేసుకోగానే అని.
అవును సార్. అవును. <chuckles> ఆయనెప్పుడు ఆయన అడ్మైర్ చేస్తారు 'శ్రీదేవి' గారిని.
అదే అలాగే అందరికీ ఎవరో ఒక రక మ్యాట్నీ ఐడియల్ ఉంటారు కదా, హీరోయిన్స్ అంటేనే మరి అది తమాషా.
అవును సార్. అవును. అవును సార్.
కానీ నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఇంకా ప్రవరాఖ్యుడిలాగా నువ్వు నన్ను ముట్టుకోకు అన్నట్టుగా ఉండడం నిజంగా గ్రేట్.
<chuckles> జనరల్ అదే సార్.
ఈ ఇండస్ట్రీలో నీ ఏజ్కి నీకున్న గేజ్కి
<laughs> అంతే సార్. కంట్రోల్ అంతే.
నార్మల్గా ఇప్పుడు నువ్వు పనిచేసే వరల్డ్లోనే మాట్లాడుకుందాం.
నువ్వు చాలామంది యాక్టర్స్తో పనిచేసావు, అనసూయతో పనిచేసావు, ఇంకెవరితో, రష్మితో చేసావు చే- కదా?
అవును సార్. అవును సార్. అవును సార్.
వాళ్ళల్లో నువ్వు బెస్ట్ అని చెప్పాలంటే ఎవరిని చెప్పగలవు?
అయ్య బాబోయ్! వాళ్ళిద్దరు పాపం ఇద్దరు బెస్టే సార్. ఆహ్, స్టార్టింగ్ నుంచి 'జబర్దస్త్‌ని' మోసుకుంటూ వస్తున్నారు సార్ వాళ్ళు. ఆహ్, వాళ్ళు కూడా వన్ ఆఫ్ the pillar ఆ 'జబర్దస్త్‌కి'. ఆహ్, రష్మి కంపల్సరీ సార్.
అనసూయ, రష్మి ఇద్దరు. ఉమ్.
ఇద్దరు ఇద్దరే.
అవునా?
ఇద్దరికీ సూపర్ టాలెంట్ ఉంది సార్.
బట్ అందులో కూడా గ్రేట్స్ ఉంటాయి కదా, గ- బాలు గారు గ్రేటు, ఘంటసాల గారు గ్రేటు.
ఆ! <chuckles> ఎందుకు సార్ గొడవలయిపోతాయి.
బట్
ఎవరి పేరు చెప్పినా ఎందుకంటే ఇద్దరితో నేను వర్క్ చేయాల్సినోడిని.
నిన్ను చ అదే అండి, నిన్ను చంపేస్తారేమో, నువ్వు అక్కడికి వెళ్ళి అనసూయ గ్రేట్ అంటావా అని రష్మి, రష్మిని గ్రేట్ అంటావా అని అనసూయ.
ఆ! <chuckles> అంతే సార్.
ఆ?
ఆ!
వాళ్ళ వాళ్ళతో వర్కింగ్ ఎట్లా ఉంటుంది నీకు?
చాలా బావుంటది సార్.
అవునా?
ఇద్దరు బ ఆహ్, ఆ స్పోర్టివ్‌నెస్ ఎక్కువ సార్ ఇద్దరికి. హ్మ్.
ఉమ్.
ఎందుకంటే నేను ఇద్దరితో వర్క్ చేస్తాను. ఇద్దరి మీద డైలాగులేస్తుంటాను. ఆహ్, చాలా స్పోర్టివ్‌గా తీసుకుంటారు సార్.
ఓకే.
ఆ!
ఇప్పుడు నార్మల్గా రష్మి అంత సోషల్ మీడియాలో అంత హల్చల్ ఏమి ఉండదు, కానీ ఏదో ఉంటుంది తనకున్నది కానీ, బట్ అనసూయ మాత్రం మామూలు రేజ్ కాదు, ఫైరు.
ఆ! అనసూయ కూడా పాపం ఏముండదు సార్. ఆహ్, ఆ కా ఆ కాసేపు ఏదన్నా, ఏదన్నా కోపం వచ్చిందంటే కాసేపు అలా మాట్లాడతారేమో గాని వెంటనే చాలా సాఫ్ట్ సార్ ఆ అమ్మాయి.
అవును, బట్ నువ్వు సాఫ్ట్ అని మనం అనుకుంటాం, బట్ సోషల్ మీడియాలోకి వచ్చేసరికి మామూలు ఫైర్ కాదు.
చాలా సాఫ్ట్. <chuckles> అంతే సార్. నేను ఏ ఏ
ఏ తనేదో అంటుంది, ఇంక అక్కడి నుంచి ఫ్యాన్స్, నెటిజన్స్
అంతే సార్. న నేను నాకు తెలిసి ఆ అమ్మాయి ఏం చేసినా ఒకవేళ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే ఆ టైంకి చేసేస్తది సార్. అందులో మరి ఆ!
వెనక ముందు ఏం చూడదు.
వెన్ ఆ అమ్మాయి రైట్ అనుకుంటే చేసేస్తది సార్. అందులో
అదేలే, తను మళ్ళీ ఆ, అక్కడున్నప్పుడే చాలా సెన్సేషను, మన యాంకర్గా ఉన్నప్పుడే.
అవును సార్.
ఇంకా రంగమ్మత్త అయిన తర్వాత రేంజ్ మారిపోయింది.
ఆ! హ్మ్. కానీ బా చేసింది సార్ ఆ అమ్మాయి. రంగమత్తగా చాలా బా చేసింది. రీసెంట్‌గా 'పెద్ద కాపు' సినిమా రిజల్ట్ ఎలా ఉన్నా కూడా ఆ అమ్మాయి క్యారెక్టర్ బానే ఉంటది సార్.
అవును, తన క్యారెక్టర్ అంటే డైరెక్టర్లు కూడా ఇప్పుడు తనకి ఒక క్యారెక్టర్ అని వాళ్ళు రాసుకుంటున్నారు అనసూయ కోసం, ఆ స్పేస్ ఇస్తున్నారు తనకి.
అదే సార్. అవును సార్. ఆ! అవును సార్.
చాలా గొప్ప విషయం.
బా పెర్ఫార్మ్ చేస్తుంది సార్.
పెర్ఫామ్ చేసినా చేయకపోయినా ఆ క్యారెక్టర్ సూటబిలిటీ మీద
అవును సార్.
త్రూ అయిపోతున్నది.
అవును sir.
She suits that character. ఇప్పుడు రంగమ్మత్తే దానికి ఎగ్జాంపుల్.
అంతే సార్.
అంత పెద్ద క్యాస్టింగ్లో ఆ క్యారెక్టర్,
ఆ! రంగస్థలం అనగానే గుర్తుండిపోయే క్యారెక్టర్‌లో అది కూడా ఒకటి సార్.
అయ్యో ఎంత మాట అసలు.
హ్మ్. అవును సార్.
తన తన మీదే కదా సినిమా క్లోజ్ అయ్యింది కూడా, తన మీదే, ఆ క్యారెక్టర్ మీదే కదా, తన్నే కదా చేస్తాడు ఆ, బుచ్చిబాబు ప్రెసిడెంట్ చేయడం.
అవును సార్. అవును సార్. అవును. ఆ! ప్రెసిడెంట్. అవును సార్.
చాలా మంచి సక్సెస్ తనది ఇన్ జనరల్గా.
ఆ!